పేదలకు భూములు ఇవ్వడం అసాధ్యం, పంచడానికి భూములు లేవు, కనీసం శ్మశానానికి కేటాయించేందుకు జాగలేదు, ఇంజనీరింగ్ పిల్లలే గంజాయి సరఫరా చేస్తున్నారు. ఏటీసీల ప్రారంభోత్సవంలో రేవంత్ రెడ్డి. అసలు విషయంలోకి వెళ్దాం. ఇకపై పేదలకు ప్రభుత్వం భూములు ఇవ్వడం అసాధ్యమని, అప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది కానీ ఇప్పుడు ఇవ్వలేమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుండబద్దలు కొట్టారు. ఇప్పుడు ప్రభుత్వం వద్ద పంచడానికి భూములు లేవని స్పష్టం చేశారు. ఈ మేరకు శనివారం మల్లెపల్లిలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఉన్నప్పుడు సీలింగ్ ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి జమీందారుల వద్ద ఉన్న భూములను పేదలకు పంచారు. ప్రభుత్వం వద్ద ఆస్తులున్నప్పుడు ఇండ్ల పట్టాలు, ఇండ్లు, వ్యవసాయానికి భూములు ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం వద్ద పంచడానికి భూములు లేవు, ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు, శ్మశాన వాటికలు కేటాయించడానికి కూడా భూమి లేదు. ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది అసాధ్యం అని స్పష్టం చేశారు. ఇంజనీరింగ్ పిల్లలే గంజాయి సరఫరా చేస్తున్నారని అన్నారు. ఇటీవల పట్టుకున్న కేసులో ఈ విషయం వెల్లడైందని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ పూర్తయ్యాక విద్యార్థులకు ఉద్యోగం దొరకకపోవడంతో మొదట గంజాయి అలవాటు చేసుకుని ఆ తర్వాత అవసరాల కోసం గంజాయి వ్యాపారం చేసే పరిస్థితుల్లోకి విద్యార్థులు వెళుతున్నారని వాపోయారు. కొన్ని పనులు తనతో కాకపోతే మంత్రి శ్రీధరబాబుతో చెప్పి చేపిస్తూ చేపిస్తుంటానని తెలిపారు. మన్ ఆర్థిక మంత్రి కూడా శ్రీధరబాబుకు దగ్గర అని, మేము చెబితే వినడు కానీ ఆయన చెప్పగానే సరే అంటారని పేర్కొన్నారు. తెలంగాణ నిన్న నిన్న జరిగినటువంటి మల్లెపల్లిలో జరిగినటువంటి ఏటీసీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటువంటి మాటలు చాలా దురదృష్టకరం ఇది నిరుపేదలకి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా fifty percent to seventy percent భూమి లేని వాళ్ళు నిరుపేదలే ఉన్నారు గ్రామాల్లో. వాళ్ళకి భూములు పంచడానికి భూమి లేదు అని డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు అంటే, వీళ్ళ రాజకీయ నాయకులకే దోసుకోవడం సరిపోవట్లేదు భూములు. గ్రామాల్లోకి పోతే నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళదే వాళ్ళ కింద ఉన్నటువంటి ఈ రోజులలో సర్పంచులు, వార్డు మెంబర్ కూడా భూములు కబ్జా పెట్టడం జరుగుతుంది ఒక్కొక్క గ్రామంలో. మరి ఇంకా అంత కబ్జా పెడుతున్నప్పుడు వీళ్ళకి మాత్రం ఎక్కడి నుంచి భూములు పంచడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వాలకు కూడా. సో రేవంత్ రెడ్డి గారు చేయాల్సింది మొట్టమొదటిగా కబ్జా చేసినటువంటి భూములు మొత్తం బయటికి తీసుకొస్తే కొన్ని లక్షల ఎకరాల భూమి బయటకు వస్తుంది. సో ఆ భూమిని ఆటోమేటిక్గా తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల మందికి పంచవచ్చు. సో ఆ పని చేస్తే కానీ శ్మశాన వాటికలకి అన్నింటికి జాగా దొరుకుతుంది.
నిరుపేదలకి భూములు పంచడం అసాధ్యం. కానీ హైదరాబాద్లో బడా బడా కార్పొరేటర్లకు మాత్రం భూములు లీజుకి ఇవ్వడానికి మాత్రం భూములు ఉంటాయి. హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో భూములు ఉంటాయి, ఓఆర్ఆర్ చుట్టూ భూములు ఉంటాయి. పెద్ద పెద్ద కంపెనీలకు, కార్పొరేట్ వ్యక్తులకి భూములు లీజు ఇవ్వడానికి. మరి గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి భూములు లేక కూలీ పని చేసుకున్నటువంటి వాళ్ళకి ఎందుకు భూములు ఇవ్వలేకపోతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం? రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కాదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఇవ్వలేదు మూడు ఎకరాలు ఇస్తా అని. మరి భూమి లేదు. పదేళ్ళు రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చిన కేసీఆర్ దగ్గర ఉన్న భూమి పదేళ్లలో భూమి లేకపోవడం ఏంది? అంటే భూమి ఎటు పోయింది? పదేళ్ల నుంచి భూమి అంటే అంత అన్ని లక్షల ఎకరాలు కబ్జా పెట్టని ఇక్కడనే మనకు అర్థమవుతుంది. అంటే కేసీఆర్ దగ్గర ఉన్న భూమి ఈయన దగ్గర లేకపోవడం ఏంటి కారణం? అంటే వీళ్ళు కబ్జా పెట్టారా, లేదా కేసీఆర్ గెలవడానికి అబద్ధం చెప్పి హామీ ఇచ్చారా అనేది తేలితే కానీ మనకి అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. సో ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు దాని మీద విచారణ చేపట్టాల్సింది. ఎందుకు అంటే తెలంగాణలో భూమి ఉన్నది, వంద శాతం పేదలకు ఇవ్వడానికి సరిపడే భూమి ఉన్నది, ఇవ్వచ్చు కూడా, కొన్ని లక్షల ఎకరాలు బయటకు వస్తుంది. మీరు ఆ విచారణ చేపట్టి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి అసైన్ భూములు కావచ్చు, లేకపోతే కుంటలు కావచ్చు, వాటిని అన్నిటిని తీసి వాటిని మంచి బాగు చేసి రైతులకు పంచవచ్చు. అప్పుడు తెలంగాణ మూడు కోట్ల మందికి వంద శాతం భూములు పంచే అవకాశం ఉంటుంది. సో ఇది డ్రగ్స్, పిల్లలే ఇంజనీరింగ్ పిల్లలే గంజాయి సరఫరా చేస్తున్నారు. మరి దీన్ని ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలి కదా. ఏమి చేయకుండా పిల్లలే చేస్తుంటే అసలు ప్రభుత్వం ఎందుకు ఎంట్రీ చేస్తుంది తెలంగాణ రాష్ట్రంలోకి? ఎందుకు ఎంటర్ ఎంటర్ చేస్తున్నట్టు? అసలు గంజాయి ప్రభుత్వానికి తెలియకుండా ఎక్కడ రాదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారే గంజాయి చేస్తున్న పిల్లలే గంజాయి చేస్తున్నారు. వాళ్ళ అవసరాల కొద్దీ మళ్ళీ గంజాయిని వేరే వాళ్ళకి అమ్ముతున్నారంటే, అంటే గంజాయిని పట్టుకోలేనంత దీనస్థితిలో ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది రెండు సంవత్సరాల నుంచి. అంటే గంజాయిని కట్టడి చేయలేని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్రంలో వంటి ఇంజనీరింగ్ పిల్లలు కావచ్చు, లేకపోతే ఎవరైనా పిల్లలు, యువకులు గంజాయి తిని అనారోగ్యాన్ని బట్టి వాళ్ళ బ్రెయిన్ స్ట్రోక్లో చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం గంజాయి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నది. ఏమనంటే సెలబ్రిటీలతో ఒక ముప్పై సెకండ్ల వీడియో చేపించి మాత్రం పోస్ట్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు మీకు ఒక విన్నపం ఏంటంటే, ముప్పై సెకండ్ల వీడియోతోటి ఏ యువకుడు మారడు, గంజాయికి అలవాటైన వ్యక్తి. మీరేదో కావాలని ఏదో రెండు ముప్పై సెకండ్లు నీ నీ మంచి పేరు కోసం మీరు చేసుకుంటా ఉన్నారు, అది కాదు. దాని మీద మీరు వంద శాతం కట్టడి చేయాల్సిందే. తెలంగాణ రాష్ట్రం అన్ని బార్డర్లు చెక్ పోస్టులు పెట్టి చెక్ చేపిస్తే వంద శాతం గంజాయి కట్టడి అవుతుంది. దాన్ని మీరు యాక్షన్గా తీసుకోవాల్సిందే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సగానికి సగం గంజాయికి అలవాటు పడే బ్యాచ్ తయారైంది. వాటి వల్ల రోడ్ల మీద తిరిగేటువంటి పాదచారులకు కావచ్చు, బైక్ల మీద చాలా మందికి థ్రెడ్ ఉన్నది. సో వాళ్ళు గంజాయి ఒకసారి గంజాయి కొట్టాక ఏ విధంగా బిహేవ్ చేస్తారో కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి మీరు గంజాయిని కట్టడి చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది. గంజాయి బ్యాచ్ మొత్తం బ్యాన్ చేసిన బాధ్యత మీ మీద వంద శాతం ఉన్నది. అదేవిధంగా పేదల భూములు కూడా ఇచ్చే బాధ్యత మీ మీదనే ఉన్నది. కాబట్టి మీరు ఈ రెండు పనులు మీరే చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి మీరు చిత్తశుద్ధితో పని చేయండి. మీ ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు ఉంది. మూడేళ్లలో వంద శాతం ఈ విచారణ చేసి భూముల్ని గ్రామాల వంటి కబ్జా అయినటువంటి భూములు కావచ్చు, ఎమ్మెల్యేలకు కబ్జా చేసినటువంటి భూములు కావచ్చు, ఎంపీలు రాజ ఏ రాజకీయ నాయకుడు చేసినటువంటి కబ్జా అయినటువంటి భూములని మీరు బయటికి లాగితే వంద శాతం మూడు కోట్ల మంది నిరుపేదలైనటువంటి మూడు కోట్ల మందికి భూమి లేని వారికి భూమి పంచవచ్చని మా యొక్క ఆలోచన, సూచన కూడా మీకు చేస్తా ఉన్నాం. సో అదొక్క పని చేసి విచారణ చేయండి. మీకు మళ్ళీ రాబోయే ఐదు రోజులు కాదు, మీ యొక్క కళ ఏదైతే ఉందో రెండు వేల నలభై ఏడు వరకు నేనే ముఖ్యమంత్రి, అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని మీకు తెలియజేస్తా ఉన్నాము.